హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది Vondarful న్యూమరాలజీ. మనము ఆర్కే న్యూమరాలజీ నుంచి Vondarful న్యూమరాలజీగా మార్చుకోవడం ఇటువంటివి జరిగాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గమనిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనము మొబైల్ నెంబర్ కోసం, నేమ్స్ కోసం, వాటి కోసం అని చాలా వీడియోస్ పెట్టడం గట్రా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనకి చాలామంది కామెంట్లు పెట్టడం అటువంటివి జరిగాయి. ఈ మధ్య చాలా రోజుల నుంచి వీడియోస్ కూడా పెట్టడం జరగలేదు కాబట్టి ఇవి ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ పేర్లు కూడా ఏదో ఒక రోజు రావడం గట్రా జరుగుతుంటుంది. అలాగే మొబైల్ నెంబర్ల కోసం, మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి ఏంటి అనేది వాటి కోసం కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనకి చాలామంది కామెంట్లు గట్రా ఇటువంటివి పెట్టడం అనేది జరిగింది. అయితే ఈరోజు వీడియోలో భాగంగా మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే కృత్తిక అనే పేరు గురించి చెప్పుకుందాం. ఈ కృత్తిక అనే పేరు ఏంటంటే పేరు బాగుంది కదా అనేసి చాలామంది పెట్టడము ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఇందులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. కృత్తిక, ఏ కృత్తిక అయినా సరే ఇదే స్పెల్లింగ్ వాడడం అనేది జరుగుతుంది. అయితే ఈ కృత్తిక అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో 36 నెంబర్ అనేది రావడం జరిగింది. ఇంకో సిస్టంలో ఏంటంటే మనకి 23 నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. ఇది 36 నెంబరు ఏంటంటే ఇది 3 6 కలయిక అని చెప్పడం జరుగుతుంది. ఇది ఇద్దరు గురువులు కలయికలో ఈ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. 36 నెంబర్ అనేది ఇద్దరు గురువులు అంటే ఇది దేవతల గురువు అయితే 3 6 రాక్షసులకు గురువు కావడం వల్ల ఇదేంటంటే ఇది ఎవరి పేరులో ఇటువంటి నెంబర్స్ వచ్చినా వారి లైఫ్లో అటువంటి ప్రాబ్లమ్సే రావడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. ఈ 36, 63 ఇటువంటి నెంబర్స్ అంటే ఈ పేరులో ఇటువంటి టోటల్ నెంబర్స్ వచ్చేటప్పుడు ఏంటంటే ఇటువంటి ఈ నెంబర్స్ అనేది రాకుండా ఉండడం అనేది చాలా వరకు మంచిది. ఎందుకంటే పేర్లు చాలా పిలవడానికి చాలా బాగున్నాయి అనేసి చాలామంది పిల్లలకి ఇటువంటి పేర్లు పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. జరిగినప్పుడు ఏంటంటే అందులో ఉండే నంబర్స్ తెలియదు కాబట్టి పేరు బాగుందని చాలామంది పెట్టడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఈ 36 ఏంటంటే 3 6 కలయికలో ఈ నెంబరు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఇద్దరు గురువులకి అసలు పడదు కాబట్టి ఈ ఇటువంటి నెంబర్స్ ఎవరి ఎవరి పేరులో వచ్చినా సరే వాళ్ళకి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ కృత్తిక అనే పేరు గల వాళ్ళు ఎవరైనా సరే కొద్దిగా నేము మోడిఫికేషన్ చేసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది న్యూ పేరు కాబట్టి చిన్నపిల్లలకి పెట్టడం జరుగుతుంది, కొత్తగా ఉంది బాగుంది అనేసి పెట్టడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి అది చూసి అంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే ఇటువంటి పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా సరే ముందుగా మోడిఫికేషన్ చేసుకొని జాగ్రత్త పడడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాకపోతే ఎందుకంటే చిన్నతనంలోనూ కొద్దిగా మోడిఫికేషన్ చేసుకోవడానికి చాలా ఎలిజిబిలిటీ ఉంటుంది, అవకాశాలు ఉంటాయి కాబట్టి చిన్నతనంలో చేయించుకోవడం చాలా వరకు మంచిది. అంటే చిన్న స్పెల్లింగ్లో కొద్దిగా మార్పు చేసుకొని వాడుకున్నా సరే చాలా వరకు మంచిదే. కాబట్టి ఈ స్టార్టింగ్లోనే చిన్నతనంలోనే కొద్దిగా చిన్న స్పెల్లింగు మార్పు చేసుకొని చేసుకుంటారని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి పేర్లు చాలామంది పెట్టుకోవడము ఇటువంటివి జరుగుతుంటాయి. కాకపోతే ఇదేంటంటే అందరికీ తెలియదు కాబట్టి పేరు పెట్టడం అనేది ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి తర్వాత వాళ్ళు లైఫ్లో చాలా రకాల ప్రాబ్లమ్స్ ఇటువంటివి జరగడం ఇటువంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఏ కృత్తిక అయినా సరే నేమ్ కరెక్షన్ అదే చిన్న నేమ్ మోడిఫికేషన్ చేసుకొని వారి లైఫ్లో అద్భుతాలు సృష్టిస్తారని కోరుకుంటున్నాను. అలాగే వీడియోని ఎండ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో పంపిస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.